కోడి పందాలు వినోదాన్ని పంచుతాయి, అంతకు మించి పౌరుషాన్ని రగుల్స్తాయి. అందుకే చాలా దేశాలు నిషేధించాయి. సంక్రాంతి ఈ మాట అంటేనే గుర్తొచ్చేది తెలుగు ప్రజలు. అయితే తెలంగాణ కంటే ఏపీలోనే ఈ పండుగకు ఎనలేని క్రేజ్. అందున ఏపీలో సంక్రాంతి అంటే ఆ ఫ్లేవర్ వేరు. ముఖ్యంగా కోడి పందాలు భారీ స్థాయిలో జరుగుతాయి. అయితే ఈ పందాలు అందరూ జూదంలా భావిస్తారు. కానీ ఈ కోడి పందాలకు ఒక చరిత్ర ఉంది. వినోదంతో పాటు జూదమని కొందరు భావిస్తారు. కానీ ఇవి సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకని మరికొందరు చెబుతుంటారు. ఈ కోడిపందాల సంస్కృతి ఎప్పుడు ప్రారంభమైందో చెప్పలేం. కానీ సింధు లోయ నాగరికత కాలం నుంచి కోడి పందాలకు సంబంధించి ఆధారాలు లభించాయి. చైనా, పర్షియా, తూర్పు దేశాల్లో కూడా కోడి పందాల సంస్కృతి అనాదిగా ఉన్నది. పోరాటానికి స్ఫూర్తినిస్తుంది కోడి. పౌరుషానికి ప్రతీక కూడా కోడి పందాలు నిలుస్తాయి. సినిమాలో చూపించిన దానికంటే కోడి పందాలు పౌరుషాన్ని రగులుస్తాయి. అందుకే కోడి పందాలకు అంత క్రేజ్. కోడి పందాలు చూడడం అనేది ఒక రకమైన వినోదం. గ్రామీణ ప్రాంతాల్లో పండుగలు, ఉత్సవాల సందర్భంగా కోడి పందాలు నిర్వహించడం ఒక సాంప్రదాయంగా మారింది. కోడి పందాలపై పందెం వేయడం వల్ల చాలా మందికి ఆర్థికంగా కలిసి వస్తుంది కూడా. అయితే కోడి పందాలు కాయడం కూడా ఒక విద్యగా పరిగణిస్తారు. ప్రధానంగా ఈ పందాలలో ప్రావీణ్యం ఉన్నవారు కుక్కుట శాస్త్రాన్ని అనుసరిస్తారు. ఈ శాస్త్రం ప్రకారం కోడి రంగు, జాతి, నక్షత్రం, సమయం మొదలైన వాటి ఆధారంగా పందెం గెలుపును అంచనా వేస్తారు. పందెం కోడికి శిక్షణ ఆర్మీ తరహాలో ఉంటుంది. బలమైన ఆహారం పెడతారు, రోజూ వ్యాయామం చేయిస్తారు. పందెం కోళ్లలో సైతం అనేక రకాలుంటాయి. ప్రతి జాతికి ప్రత్యేకమైన లక్షణాలుంటాయి. కోడి పందాలకు సంబంధించిన ప్రత్యేక ఆచారాలు కూడా ఉంటాయి. అయితే కోడి పందాలు అనేవి క్రమేపీ ఒక జూదంలా మారాయి. సమాజంలో మనుషులను విభజించాయి. అందుకే చాలా దేశాల్లో కోడి పందాలు నిషేధించారు. ఈ పందాలలో కోళ్లకు కలిగే హింస దృష్టిలో ఉంచుకుని పక్షుల సంరక్షణ చట్టాలకు లోబడి కోడి పందాలు నిషేధించిన దేశాలు కూడా ఉన్నాయి. ఎంతో పురాతనమైనది కోడి పందాల సంస్కృతి. అయినా సరే ప్రజలకు ఒక వ్యసనంలా మారింది. అయితే సాంస్కృతిక వారసత్వంగా ఇది వస్తుంది. కానీ బయట ప్రపంచానికి మాత్రం ఇదొక జూద వ్యవస్థలా మారింది. మన రాష్ట్రంలో గోదావరి, కోస్తాంధ్ర జిల్లాలో భారీగా కోళ్ల పందాలు జరుగుతాయి. అయితే ఇది జూదంలా మారాయనడం అతిశయోక్తి కాదు. సాంస్కృతిక వారసత్వంగా వచ్చి జూదంలా మారాయి. అందుకే ఏటా ప్రభుత్వాలు కోడి పందాల విషయంలో ప్రత్యేక ప్రకటనలు చేస్తాయి. కానీ కోడి పందాలు మాత్రం యథేచ్ఛగా కొనసాగుతాయి.